రేపటితో నామినేషన్ల గడువు ముగియనుంది. ఇంకా 11 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలి బీజేపీ. మరోపక్క పోటీ చేయలేనని చంద్రాయణగుట్ట అభ్యర్థి అయితే తేల్చి చెప్పేశారు. ముఖ్య నేతల మధ్య ఏకాభిప్రాయం లేకనే ఇలా ఉంటుందని చెప్తున్నారు. అందులో కొన్ని స్థానాలు పెండింగ్లో కూడా ఉన్నాయి. తమ వారికి టికెట్ ఇవ్వాలని మరోపక్క కొంతమంది నేతలు పట్టుబడుతున్నారు. ఇంకొన్ని చోట్ల అధికారికంగా ప్రకటించకున్నా ఫోన్ చేసి నామినేషన్ వేసుకోమని చెప్పేస్తున్నారు బీజేపీ పెద్దలు. నామినేషన్ల గడువు రేపటితో ముగియనుంది. ఇంకా 11 స్థానాలకు అభ్యర్థులను బీజేపీ ప్రకటించాల్సి ఉంది. మరోపక్క చంద్రాయణగుట్ట అభ్యర్థి అయితే పోటీ చేయలేనని చెప్పేసినట్లయితే సమాచారం. ముఖ్య నేతల మధ్య ఏకాభిప్రాయం అయితే లేదు. అందులో కొన్ని స్థానాలు అయితే పెండింగ్ లో ఉన్నాయి. తమ వారికే ఇవ్వాలని మరోపక్క కొంతమంది నేతలు పట్టుబడుతుంటే ఇంకొన్ని చోట్ల అధికారికంగా ప్రకటించకున్నా కూడా ఫోన్ చేసి నామినేషన్ వేసుకోమని బీజేపీ నేతలు చెప్తున్నట్లయితే తెలుస్తోంది.